Hello friends, welcome to Parsharamtelugutech. Friends, ఈరోజు వీడియోలో pf ఖాతాదారులకైతే ఇక మీదటనైతే కష్టాలు అయితే తీరినట్టయితే తెలుస్తున్నాయి. సో దీనిలో కొత్త ఫీచర్ అయితే వచ్చింది. సో ఈ వీడియోలో అయితే క్లియర్గా తెలుసుకుందాం. సో చాలా రోజుల నుంచి అయితే ఈ ఫీచర్ అనేది ట్రై చేస్తున్నారు. సో ఈ ఇన్ని రోజులకైతే ఈ కొత్త ఫీచర్ అయితే వచ్చింది. సో ఈ ఫీచర్ వల్ల అయితే చాలా చాలా బెనిఫిట్స్ అయితే ఉన్నాయి. సో ఎందుకంటే చాలా టైం అనేది వేస్ట్ కాకుండా ఉంటుంది. సో మీరైతే ఈ EPFO సైట్ అనేది ఓపెన్ చేశాక నేను చూపిస్తాను. సో ఇంటర్ఫేస్లోకి వెళ్ళాక మీరు ఆప్షన్లోకి వెళ్ళండి. ఆప్షన్లోకి వెళ్ళాక ఇక్కడ మీరు వ్యూ అని క్లిక్ చేయండి. ఈ వ్యూ అని క్లిక్ చేయగానే మీకు ఒక ఆప్షన్ అనేది ఇక్కడ కనబడుతూ ఉంటుంది. సో మనం ఏంటంటే సాధారణంగా pf బ్యాలెన్స్ చూడాలంటే pf బ్యాలెన్స్కు ఒక సైట్ అనేది ఓపెన్ చేయాల్సి ఉంటుంది. సో ఇక్కడ వ్యూలో పాస్బుక్ లైట్ అనే ఒక కొత్త ఫీచర్ వచ్చింది చూడండి. సో ఇదే ఒక కొత్త అప్డేట్ అన్నమాట. సో ఎందుకంటే మనం బ్యాలెన్స్ చూడాలంటే పాస్బుక్కు వేరే లాగిన్ అవ్వాల్సి ఉంటుంది. సో దానివల్ల ఓటీపీ వస్తుంది, నెంబర్ ఎంటర్ చేయాలి, పాస్వర్డ్ ఎంటర్ చేయాలి, ఫైనల్లో ఓటీపీ వస్తుంది. ఆ బ్యాలెన్స్ చూశాక మళ్ళీ pf సైట్లోకి మళ్ళీ మెయిన్ సైట్లోకి లాగిన్ అయ్యి అక్కడ క్లెయిమ్ పెట్టాల్సి ఉంటుంది. సో ఇక్కడ ఇక మీదట మనం pf సైట్లోకి లాగిన్ అయ్యాకనే ఇక్కడ పాస్బుక్ లైట్ అని ఉంది కదా, దానిపైన క్లిక్ చేయగానే మీకు టోటల్ 5 ట్రాన్సాక్షన్ సంబంధించిన అమౌంట్ అయితే చూపిస్తుంది. సో కాంట్రిబ్యూషన్ అనేది చూపిస్తూ ఉంటుంది. సో వాటిని కిందికి స్క్రోల్ చేయగానే మీకు ఒక ఆప్షన్ కూడా కనిపిస్తుంది, అంటే టోటల్ బ్యాలెన్స్ ఏ విధంగా చూసుకోవాలనేది కూడా అక్కడ ఉంటుంది. సో ఇక్కడ నుంచే మీరు టోటల్ బ్యాలెన్స్ చూసుకొని మళ్ళీ ఇదే వెబ్సైట్ నుంచి అయితే మీరు ఇదే ఆప్షన్లోకి వెళ్ళి అయితే క్లెయిమ్ అనేది అయితే పెట్టుకోవచ్చు. సో ఇది ఒక పెద్ద అప్డేట్ అనుకోవచ్చు ఈ ఇయర్లో. సో చాలామందికి అయితే pf బ్యాలెన్స్కు సైట్ అనేది లాగిన్ చేసి అందులో బ్యాలెన్స్ చూసి మళ్ళీ దాన్ని లాగౌట్ చేసి మెయిన్ సైట్లోకి లాగిన్ అయ్యి అందులో క్లెయిమ్ పెట్టడానికి అయితే చాలా టైం అనేది వృధా అవుతుంది. ఎందుకంటే ఓటీపీ అనేది ఒక అప్డేట్ ఉన్నది కాబట్టి సో దానివల్ల చాలా చాలా టైం అనేది వేస్ట్ అవుతుంది. సో కిందికి స్క్రోల్ చేశాక ఐడి అనేది సెలెక్ట్ చేసుకొని ఓకే అని క్లిక్ చేయగానే ఇక్కడ మీకు టోటల్ అనేది కాంట్రిబ్యూషన్ అనేది మొత్తం చూపిస్తూ ఉంటుంది. సో ఫైనల్లో లాస్ట్లో చివరికి అయితే వెళ్ళండి. చివరికి వెళ్ళాకనైతే టోటల్ అనేది బ్యాలెన్స్ అనేది చూపిస్తుంది. సో ఆ టోటల్ బ్యాలెన్స్ మీరు చూశాక సో ఇదే ఆప్షన్లోకి వెళ్ళి క్లెయిమ్ అనే ఆప్షన్లోకి వెళ్ళి అయితే మీరు ఈజీగా క్లెయిమ్ అనేది పెట్టుకోవచ్చు. సో అంత ముందుకైతే మీకు తెలిసే ఉంటుంది, pf బ్యాలెన్స్ చూడాలంటే వేరే లాగిన్ కావాల్సి ఉంటుంది. మళ్ళీ మనం మెయిన్ సైట్లోకి వచ్చి అందులో లాగిన్ అయ్యి అక్కడ కూడా pf బ్యాలెన్స్ క్లెయిమ్ అనేది పెట్టుకోవాల్సి ఉంటుంది. సో ఇక్కడ గ్రాండ్ టోటల్లోకి వచ్చాక ఇక్కడ మీకు టోటల్ కాంట్రిబ్యూషన్ అనేది ఉంటుంది. సో అక్కడ చూసి మీరు అమౌంట్ అనేది మొత్తం చూశాక మీరు క్లెయిమ్ అనేది పెట్టుకోవచ్చు. సో ఇది ఒక కొత్త అప్డేట్ అనుకోవచ్చు, ఈ సంవత్సరంలో చాలా బిగ్ అప్డేట్ అనుకోవచ్చు. సో మీరు ఇక్కడ క్లియర్ చూడొచ్చు. సో ఇక్కడ మీకు టోటల్ అంటే పాస్బుక్ సంబంధించిన మొత్తం టోటల్ ఇన్ఫర్మేషన్ అనేది తెలుసుకోవాలంటే కూడా ఈ passbook Lte కింద పాస్బుక్ అనే ఒక ఆప్షన్ కూడా ఇవ్వడం జరిగింది. సో దానిపైన కూడా మీరు క్లిక్ చేస్తే మళ్ళీ యథావిధిగా పాత పద్ధతి ప్రకారం అయితే మీరు లాగిన్ కావాల్సి ఉంటుంది. ఇక్కడ చూడొచ్చు మీరు, నేను చూపిస్తాను. ఇక్కడ వ్యూలోకి వచ్చేసాక ఇక్కడ మీరు చూసి ఇక్కడ క్లైమ్ పైన క్లిక్ చేసి కూడా మీరు క్లైమ్ పెట్టుకోవచ్చు. సో మీరు చూపిస్తాను చూడండి. ఇక్కడ క్లైమ్ పైన క్లిక్ చేయగానే మనం వేరే పేజ్ ఓపెన్ చేయాల్సిన అవసరం లేదు. ఇక్కడ క్లైమ్ పైన క్లిక్ చేయగానే మీరు క్లైమ్ అనేది పెట్టుకోవడానికి అయితే వీలుంటుంది. సో అదేవిధంగా EPFOకి సంబంధించి పాస్బుక్ సంబంధించి ఫుల్ డీటెయిల్ తెలుసుకోవాలంటే ఇక్కడ లైట్ కింద పాస్బుక్ అని ఉంది కదా, సో ఆ పాస్బుక్ పైన క్లిక్ చేయగానే సో మళ్ళీ ఓల్డ్ ప్రాసెస్కి అయితే వెళ్ళిపోతుంది. అంటే వేరే ఒక పేజీకి అనేది మనం రావడం జరిగింది. సో ఇక్కడ మీకు తెలిసే ఉంటుంది, UAN number, password, captcha enter చేసి సైన్ పైన క్లిక్ చేస్తే మళ్ళీ ఓటీపీ వస్తుంది. దాన్ని ఎంటర్ చేశాక మీకు సంబంధించిన పాస్బుక్ అనేది అయితే రావడం జరుగుతుంది. సో ఇది ఓల్డ్ ప్రాసెస్. సో passbook లైట్లోకి వెళ్ళి మీరు టోటల్ బ్యాలెన్స్ చెక్ చేసుకుని అయితే క్లెయిమ్ అనేది పెట్టుకోవచ్చు. సో దీనివల్ల బెనిఫిట్స్ ఏంటంటే చాలా ఎమర్జెన్సీగా అమౌంట్ ఉన్నవారైతే ఒకే సైట్ అయితే ఓపెన్ చేసుకుని తొందరగా బ్యాలెన్స్ చూసుకుని అయితే క్లెయిమ్ పెట్టుకున్నానికి అయితే వీలుంటుంది. సో ఇది ఓవరాల్గా వీడియో, కొత్త అప్డేట్. వీడియో నచ్చితే లైక్ చేయండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని డైలీ ఫాలో అవుతుండండి.